ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చేశారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారు చెప్పిన ఆ సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎందుకు నువ్వు ఇప్పుడు ఇంతలా ఏడుస్తున్నావు చెప్పు? నీకోసమే కదా నీ Sai తండ్రి వచ్చింది. దిగులు పడకుండా ఇది వినమ్మా. ఈ రాత్రిలోపు విన్నావు అంటే ఖచ్చితంగా నా దర్శనం నీకు కలిగించే తీరుతాను. నీ తండ్రిపై నమ్మకంతో వింటావు కదా అని బాబాగారైతే చెప్తూ ఉన్నారండి. మరి బాబాగారు తన బిడ్డలందరి కోసం తీసుకొచ్చిన సందేశం ఏంటి? ఏడుస్తున్న తన బిడ్డలందరి కోసం, కన్నీరు పెట్టుకుంటున్న తన భక్తులందరి కోసం బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు? ఈరోజు మనం స్వయంగా మన తండ్రి మాటల్లోనే విందామండి. అసలు బాబాగారు ఆ మాటలు ఎందుకంటున్నారు? వాటి వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? మనం బాధపడడానికి అసలు కారణం ఏంటి? ఇవన్నీ కూడా చెప్పడానికి స్వయంగా మన తండ్రి అయిన మన బాబాగారే మన ముందుకు వచ్చేశారు. కాబట్టి ఇక ఏమాత్రం కూడా లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇంతలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? అసలు ఏం జరిగిందని ఇంతలా ఏడుస్తున్నావు చెప్పు? నీ తండ్రిని నేను నీతోనే ఉన్నాను కదా, ఇక దిగులెందుకమ్మా? ఇదిగో ఇప్పుడు నువ్వు నన్ను పిలిచావు కదా, అందుకే నేను పరుగు పరుగున నీ ముందుకు వచ్చేశాను. అమ్మా విను, నేను ఒక దేవుడిగా కాదు, నీ Sai తండ్రిగా, నీ స్నేహితుడిగా, నీ సోదరుడిగా నీ ముందుకు వచ్చాను. నీ ఆత్మను నేను ముందుకు నడిపించబోతున్నానమ్మా. నీ గుండె బాధను చూసి నిలబడలేక, ఓర్చుకోలేక వచ్చేశాను. నా బిడ్డ ఇంతలా బాధపడుతుంటే నేను అలానే కూర్చొని పూజలు ఎలా చేయించుకుంటాననుకుంటున్నావు చెప్పు? నీ గుండె లోపల నుంచి వచ్చిన Sai అన్న చిన్న పిలుపు అది నా హృదయాన్నే కలిగించింది, పూర్తిగా కదిలించేసింది, నన్ను పూర్తిగా నీ దగ్గరకు వచ్చేలా చేసింది. అందుకే కాసేపు నీ మనసుని ప్రశాంతంగా ఉంచు, నిశ్శబ్దంగా ఉంచు. నీ Sai తండ్రిని నేను చెప్తున్నాను కదా, ఇది నీ గురించి, నీ జీవితం గురించి, నీ కన్నీళ్ల గురించి, నీకైన వార్త. దిగులు పడకుండా విను. అసలు ఇప్పుడు నువ్వు ఎందుకింతలా ఏడుస్తున్నావు చెప్పు?
నువ్వేంటో నీకు తెలియక ఏడుస్తున్నావా, లేదా ఈ ప్రపంచం నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని ఏడుస్తున్నావా చెప్పు? మరి ఈ కష్టాలు నాకే ఎందుకు, ఈ బాధలు నాకే ఎందుకు, నేనేం చేశాను అన్న మాటలు ఎన్నిసార్లు నీ గుండెల్లో తిరిగాయో నాకు తెలుసు. నువ్వు ఎన్నో రాత్రులు ఒంటరిగా నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకున్నావు కదా. ఇక ఆ కన్నీళ్లు పూర్తిగా నేలపై పడకముందే నేనే స్వయంగా నా చేతులతో తుడిచేశాను. ఇక నువ్వు పడుకున్న క్షణం నుంచి పూర్తిగా ఆ మంచం తడిచిందని ఎవ్వరికీ తెలియకపోవచ్చు. ఆ రాత్రిలో ఆ నిద్రలో నువ్వు కార్చిన కన్నీరు ఎవ్వరికీ ఆ స్పర్శ తగలకపోవచ్చు. కానీ నీ సాయికి తెలుసు. అవునమ్మా, నేను నీ తండ్రిని కదా, ఆ మాత్రం నీ గురించి తెలుసుకోలేనా చెప్పు? నువ్వు నిజాయితీగా ఉన్నావు తల్లి, అదే ఇప్పుడు నీకున్న సమస్య. ఏంటి బాబా అలా అంటున్నారు? మీరే కదా నిజాయితీగా ఉండమన్నారు, మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అంటున్నావా? చూడమ్మా, నిజాయితీగా నమ్మకంగా ఉండడం మంచిదే, కానీ అవి మితిమీరితే నీకే కదా ప్రమాదం చెప్పు. ఈ ప్రపంచం పూర్తిగా నీ నిజాయితీని వాడుకుంటుంది, నీ నమ్మకాన్ని ఆయుధంలా మార్చుకుంటుంది. మిగతా వారి కోసం నువ్వు పనిచేశావు, వాళ్ల కోసం పరిగెత్తావు, వాళ్ల కోసం నీ జీవితాన్ని వదులుకున్నావు. మరి నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరూ రాలేదే. అందరి మాటలు పూర్తిగా విని ఎటూ వెళ్ళలేని దారిలోనే నువ్వు అలానే మిగిలిపోయావు కదా. నువ్వు నీ కోసం కాకుండా ఇతరుల కోసం కష్టపడి సంపాదించావు. మరి అదే కష్టం నీకు వచ్చినప్పుడు ఒక్కరి కూడా చెయ్యందించలేదని, సాయం చేయడం లేదు అని ఎందుకని నువ్వు ఒంటరివయ్యావు చెప్పు? ఎందుకో తెలుసా బిడ్డా? నేను చెబుతాను విను. నీ మంచితనం వారి సౌకర్యానికి అలవాటైంది, కానీ నీ బాధ వారికి భారంగా అనిపించింది. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నవ్విన వాళ్ళు ఇక ఆ డబ్బు నీ దగ్గర లేని రోజున మాయమైపోతున్నారు. నువ్వు ఆనందంగా ఉంటప్పుడు నీతో ఉన్నవాళ్ళు నీ కన్నీళ్లలో కనుమరుగైపోతున్నారు. ఎవ్వరూ తోడు ఉండటం లేదు. అందుకే చెబుతున్నాను వినమ్మా, నీకు ఒక మంచి మార్గం చూపడానికే నేను వచ్చాను.
ఈ లోకంలో చాలామంది డబ్బే శాశ్వతమని బ్రతికే మనుషుల మధ్య నుండి నువ్వు బయటికి రా. డబ్బే శాశ్వతం అనుకునే వాళ్ల దగ్గర మనసు ఉన్నవాడికి స్థానం అనేది అస్సలు ఉండదు తల్లి. నువ్వు కోల్పోయింది మనిషిని కాదు, నీ ప్రయాణంలో అవసరం లేని నీడలు మాత్రమే. వాళ్ళు పోవడం నీ అపజయం కాదు, నీ మార్గం అనేది శుభ్రపడడం. నీపై పడిన బాధలు అవి నీ శత్రువులు కాదు. నీకు ఎవ్వరూ చెప్పని నిజాన్ని నేను చెబుతున్నాను విను. నీ ఆత్మ ఎంత పెద్దదైతే అంత పెద్ద పరీక్షలు నీకు ఖచ్చితంగా వస్తాయమ్మా. నువ్వు అనుకుంటున్నావు కదా, బాబా నా వయసు చాలా చిన్నదే కదా, మరి ఇలా నా పరిస్థితి ఎందుకుంది, ఇంకా ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ బాధలు అని అంటున్నావా? బిడ్డా గుర్తుపెట్టుకో, కష్టాలు వయసును చూసి రావమ్మా. కష్టాలు దెబ్బ కొట్టే వాళ్ళను కాదు, వాటిని భరించే బలమున్న వాళ్ళను మాత్రమే వెతుకుతాయి. గుండెల్లో మాటలు నిలవనప్పుడు నోరు మాత్రమే కాదు, ఆత్మే ఏడుస్తుంది. నీ ఆత్మ ఏడ్చిన రాత్రులు నాకు వినిపించాయి. నువ్వు ఎన్నిసార్లు నీలోనే చెప్పుకున్నావో కదా, అన్నీ నాకు గుర్తున్నాయి. బాబా ఈ కష్టాలు ఎప్పుడు ముగుస్తాయి, ఇవన్నీ ఎప్పుడు కనుమరుగవుతాయి అని. ఎందుకు బాబా నాకే ఇలా జరుగుతుంది అని అంటున్నావు కదా. బిడ్డా గుర్తుపెట్టుకో, నీ కథ అనేది ఇక్కడితో, ఈ రోజుతో, ఈ క్షణంతో ముగియదు కదా. ఇది కేవలం నీ మలుపు మాత్రమే. న్యాయం నెమ్మదిగా వస్తుంది, ఎందుకంటే అది శాశ్వతంగా నీతో ఉండాలి కాబట్టి. నీ మంచితనాన్ని చేతగాని తనంలో చేసుకునేవాళ్ళు, నీ నిశ్శబ్దాన్ని బలహీనతగా అనుకున్నవాళ్ళు, నీ సహనాన్ని మూర్ఖత్వం అనుకున్నవాళ్ళు, నిన్ను బాధ పెట్టినవారు, నీతో ఆటలాడినవారు, నిన్ను చూసి నవ్వినవారు, నీ ఓటమిని తమ విజయంగా భావించిన వారు, వాళ్ళందరూ ఏదో ఒకరోజు నీ ముందు తల వంచుతారు. అవునమ్మా, అది నువ్వు చూడాలా చూడకూడదా అనేదాన్ని నేనే నిర్ణయిస్తాను. బిడ్డ, దేనికైనా ఒక సమయం ఉంటుంది. నీకైనా సమయం వచ్చేంత వరకు కాస్త ఓపిక పట్టు చాలు, అన్నిటినీ మారుస్తాను. గుర్తుపెట్టుకో, దేనికైనా సరే బాధపడే హృదయం ఎక్కడైనా తప్పుని చూస్తే ఆగిపోతుంది. ఇతరుల కష్టాలు చూస్తే నువ్వే పరిగెడతావు. అదే కష్టం నీకు వస్తే ప్రపంచమే కనుమరుగైపోతుంది. ఇదే కదా నిజం. నీకు చెప్పడానికి ఎవ్వరూ లేరు కాబట్టి నేను చెబుతున్నాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, ఎవరు తోడు లేకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా సరే, కేవలం నిన్ను నువ్వే అర్థం చేసుకోవాలి. పడినప్పుడు నీకు నువ్వే సాయం చేసుకోవాలి. నువ్వే నిన్ను నిలబెట్టుకుంటున్నావు. ఇక నువ్వే నిన్ను ముందుకు నెట్టుకుంటున్నావు. ఈ ప్రపంచంలో ఇది చేయగలిగిన వాళ్ళు చాలా అరుదు. నువ్వు బలహీనుడు కాదమ్మా, అలసిపోయిన ధైర్యవంతుడివి. అది రెండు ఒక్కటే కాదు. అలసిపోవడం తప్పు కాదని తెలుసుకోమ్మా. కానీ అలసిపోయి అక్కడే ఆగిపోవడమే నీ అపజయం. అలా ఎప్పుడూ చేయకు. ధైర్యంతో ముందుకు వెళ్ళు. మనసు పెట్టి పని చేస్తే అన్నీ నీకు మంచిగానే జరుగుతాయి. బాబా ఎంత మంచిగా ఉంటున్నా సరే నన్నే ఎందుకు బాధ పెడుతున్నారు అని నువ్వు అనుకుంటున్నావు కదా. చూడు బిడ్డా, ఇక్కడ నీ మంచితనం తప్పు కాదు. వాళ్ళు దాన్ని నీ మంచితనాన్ని చేతగాని తరంగా తీసుకుంటున్నారు. నువ్వు మంచి మనసుతో ఉన్నావని నాకు తెలుసు. అది నీ శాపం కాదు, నీ వరం. ఇంకా నీకు అర్హులైన వాళ్ళు రాలేదమ్మా. అందుకే నీ ఆత్మలో ఇంకా ఒక అగ్ని ఉంది. దాన్ని జీవితం కొన్ని సంవత్సరాలు కప్పేసింది. అంతేకాని అది అక్కడితో అస్సలు ఆరలేదమ్మా. అదే అగ్ని నిన్ను మళ్ళీ మళ్ళీ నిలబెడుతుంది, మళ్ళీ మళ్ళీ నడిపిస్తుంది కూడా. బిడ్డా గుర్తుపెట్టుకో, మొదటిసారి కాదు, రెండవసారి కాదు, మూడోసారి అయినా సరే నువ్వు పడిన దగ్గర నుంచి లేచే తీరాలి. ఎన్నిసార్లు నువ్వు ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే విజయం నీ సొంతమవుతుంది. ఎందుకంటే నువ్వు లేవకూడదు అని చెప్పి నిర్ణయించుకున్నావంటే లేలేవు కదా. అలా ఎప్పుడూ అనుకోవద్దు. నేను లేయగలను, విజయాన్ని సాధించగలను అని నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటే సంతోషంగా ముందుకు వెళ్ళగలవు. నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితానికి ఇంతటితో ముగింపు అనేది రాదమ్మా. కానీ నీ కష్టాలకి మాత్రం ముగింపు వచ్చేసింది. నీ జీవితంలో రెండవ అధ్యాయం ప్రారంభమవబోతుంది. ఇప్పటి వరకు నీకు వచ్చిన బాధలు, నువ్వు పడ్డ అవమానాలు, పడిన దెబ్బలు, ఇవన్నీ కూడా నిన్ను లోపల తయారు చేసిన లోహపు గోడలు. ఇంకెవ్వరూ కూడా నిన్ను అంత సులభంగా విరగ్గొట్టలేరు. నీ కథను ఎవ్వరూ కూడా పూర్తి చేయలేరు. ఇంకా ఇంకా నీలోని శక్తి రెట్టింపు అవబోతుంది. నీ ఆనందం పూర్తిగా శాశ్వతంగా ఉండబోతుంది. నీకైన సమయం రాబోతుంది. కాస్త ఆలస్యమైనా సరే అన్నీ మారుతాయమ్మా. ఇక ఏమాత్రం కూడా కన్నీటిని పెట్టుకోకు. ముందు ఆ కన్నీటిని తుడుచుకో అమ్మా. నీలోని భయాలను వదిలేసాయి, అపజయాలను క్షమించు. వదిలిపోయిన వాళ్ళని పూర్తిగా మర్చిపో. నేను నిన్ను ఎప్పుడూ కూడా ఒక విజయవంతుడిగానే చూడాలనుకుంటున్నాను. విజయం సాధించిన నా బిడ్డ ఆనందంగా ఉంటే చూడాలని నీ Sai తండ్రి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. వినుబిడ్డ, నీకోసం, నీ కుటుంబం కోసమైనా నువ్వు సంతోషంగా ఉండాలి కదమ్మా. నీ Sai తండ్రి కోసమైనా నువ్వు ఆనందంగా ఉండాలి కదా. బిడ్డా, నీ లోపల ఇంకా శక్తి అలానే దాగి ఉంది. ఇంకా ఇప్పటితో అయిపోలేదమ్మా, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇక నా బిడ్డ సాధించాల్సిన విజయాలు, అందుకోవలసిన చప్పట్లు ఎన్నో ఉన్నాయి. ఇక్కడతో ఆగిపోతాను, ఇక నా వల్ల కాదు బాబా అంటే ఎలా చెప్పు? నీ బలం అపజయం కాదమ్మా, నువ్వు ఓడిపోయినట్లు కాదు. నీకు ఎన్నో నేర్పించడానికి జీవితం కొన్ని సంకేతాలను ఇస్తుంది. జీవితంలో ఒక తలుపు నీకు మూసుకుపోయినప్పుడు అది ముగింపు కాదు, నువ్వు ఇంకాస్త బలంగా మారాల్సిన సమయం రాబోతుంది. ఒక తలుపు మూసుకుంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు నీకు ఇంకొక తలుపును తెరిపించే తీరుతాడు. కాబట్టి నువ్వు అస్సలు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకో బిడ్డ, కన్నీళ్లు అంటే అవి వస్తుంటాయంటే అవి చెడ్డవేని కాదు. ఆ కన్నీళ్లు నీ ఆత్మలోని ధూళిని మొత్తం కూడా కడిగేస్తాయమ్మా. నీ హృదయం ఎంత మంచి దోసిలి అయితే అంత త్వరగా బాధను పీల్చేస్తుంది. పెద్ద పెద్ద పర్వతాలకి పెద్ద గాలులే కదా వస్తాయి చెప్పు. అలానే పెద్ద పెద్ద ఆత్మలకు పెద్ద పరీక్షలే వస్తాయి. ఇప్పుడు నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలని, అందుకే ఆ భగవంతుడు నిన్ను కాస్త కఠినంగా పరీక్షిస్తున్నాడు అంతే. దానికి నువ్వు గర్వపడాలే కానీ వెనకడుగు వేయవచ్చా చెప్పు? బాధపడవచ్చా చెప్పు? వెనకడుగు అస్సలు వేయకమ్మా. నువ్వు చిన్నదారికి కాదు, పెద్ద గమ్యం కోసం దాన్ని ఛేదించడానికే పుట్టావు. నువ్వు ఒంటరిగా నడిచిన రోజులు, తలదించుకొని నిశ్శబ్దంగా భరించిన అవమానం, నీ లోపల చెప్పుకోలేని బాధ అన్నీ నేను చూశాను. నీవు నన్ను మరిచిన వేళల్లో కూడా నేను నిన్ను గుర్తుపెట్టుకున్నాను. నీలో ఉన్న బలం అది నీకు ఇప్పుడు తెలియదు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడుతుందమ్మా. ఆ రోజున నీకే తెలుస్తుంది బాబా మీరు చెప్పిందంతా కూడా నిజమే అని. నీ కన్నీళ్లు నీ శత్రువు కాదు, నీ మార్గసూచిక. నీ కష్టాలు నిన్ను కష్టపెట్టడానికి, బాధ పెట్టడానికి కాదు, నిన్ను ఇంకాస్త బలంగా తయారు చేయడానికి. అర్థమవుతుంది కదా? ఇది నీ సమయం. ఇంకెప్పుడు కూడా ఒంటరివి అని అస్సలు అనుకోకు. నీ వెన్నంటే నీ Sai తండ్రి ఉంటారు. నీ ముందున్న చీకటిని ఛేదించే వెలుగు నీ Sai తండ్రి. నీ తండ్రి నీలోనే, నీ హృదయంలోనే ఉండగా ఇక నీకు భయమెందుకు, కన్నీళ్ళెందుకు, కంగారెందుకు చెప్పు? సంతోషంగా ఉండు, హాయిగా ఉండు. నీ తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారు. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.